పేరు Vennamalla Ravi, Sushruta Prakruthi Vydhyalayam- seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, నా ఆయుర్వేద అభిమానులకు నా యొక్క వందనములు, అభివందనములు. మేము చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఉన్నామండి ఆయుర్వేద అభిమానులారా. అయితే ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు మంచి చేయడానికే ప్రయత్నం చేస్తారు. ఆ మంచి చేసే లక్ష్యం వాళ్ళే గొప్పవాళ్ళు. అందులో చెడును ఇంకా మన దాని నుండి పక్కకు పెట్టి మంచి లక్ష్యంగా మన లక్షణంగా మనం కాక నడుచుకున్నప్పుడు ఈ రోజులలో కూడా అతి కష్టంగా బతకడంగా ఎక్కువగా ఉండే అవకాశంగా ఉన్నది. అందుకు ఈ రోజున చెప్పబోయిందంటే, ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ తన ఒక వంతు బాధ్యతకును మా ఫోన్ కాల్తోనో తన యొక్క అనుభవాలతోనూ ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నామండి, ఆయుర్వేదం వైపు వెళ్ళదామని ఆలోచిస్తున్నామని ఫోన్ కాల్ చేసినందుకు సంతోషం అండి. అయితే ఈ మంచి చేసే సమయంలో ఒకటి ఒక విషయం ఏంటంటే, ఈరోజు చెప్పబోయిందంటే, ఈ యావత్ మన యొక్క మామూలుగా ఏజెన్సీ ఏరియా కాకుండా మామూలు ప్రదేశాల్లో అన్నిటికన్ని మొక్కల కంటే ఆ దోమలకు అతి యొక్క రుచికరమైనది. ఆ దోమలు ఆ యొక్క గాలిని శ్వాసించి బతికే యొక్క మొక్కలుగా కొన్ని ఉన్నాయి. అందులో ఏంటంటే వయ్యార్బామ చూడండి, ఇది వయ్యార్బామ చెట్టు. ఇది అండి నేను ఫస్ట్ చెప్పబోయేది, ఇది వయ్యార్బామ చెట్టు. ఇంతవరకు ఎదగనియొద్దు. ఈ చిన్న ఈ మోతాదు ఉన్నప్పుడు, ఈ స్థాయి ఉన్నప్పుడు మా ఇంటి చుట్టూ కానీ పరిసర ప్రాంతం పీకేయాలి, అంటే చీరల కానీ తీసేయాలి ఈ ఇలాంటిది. అంతేకాకుండా సువాజ్ చెట్టు చూడండి, సువాజ్ ఇది ఈ చెట్టును కూడా అది ఆ చెట్టు. ఇలాంటి చెత్తను మన ఇంటి పరిసర ప్రాంతాలలో దాదాపుగా కొన్ని మీటర్ల వరకు కొన్ని మీటర్ల వరకు మన దూర ప్రాంతం వరకు ఉంచుకుంటే వీటి నుంచి వచ్చే వెదజల్లి యొక్క గాలితోను కూడా మనకు కూడా ఎక్కువ కూడా ఈ వ్యాధిలో ఎక్కువ ఇది శ్వాసించి వీటి ఆక్సిజన్తోని మనం గాంగ కొద్ది సోకినందుకో మనం ఏదో ఒక వ్యాధికి బారిన పడే అవకాశాలుగా ఉంటాయి. అలాంటి రెండు చెట్లను సేకరించడానికి మీరు అందరూ నడుము కట్టండి. మంచి చేసే మొక్కలు కానీ ఇలాంటి ఒక తీగ జాతులు కానీ కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అందుకే చెడును అరికట్టాలి, మంచిదానికి దారి తీయాలి. ఎంతో ఒకంత చెడు గాంక అరికట్టినప్పుడు మంచిది ఎదిగే స్థానంగా ఎదగగలుగుతుంది. కానీ చెడుని అట్టనే పెంచుకుంటూ అదేవిధంగా మంచిని పెంచినా కానీ మంచిని ఎదగనీయదండి చెడును. చూసిండ్రండి ఈ మొక్కల్ని చూడండి, ఒక్క మొక్క ఇది పిండి కూర చెట్టు ఉన్నది చూడండి, ఇక్కడ ఇది పిండి కూర, కొండ పిండి కూర చెట్టు ఇది. దీని చుట్టూ సువాస్ చెట్టు ఉంది చూడండి.
కొండపిండితోని ఈ మొక్కతోని ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో ప్రయోజన ప్రయోజనాలు లేవు. లేకున్నా కానీ చూడండి, ఇవి ఈ పిచ్చి మొక్కలు ఒక పది ఇరవై ఉన్నాయి, మంచి మొక్క ఒక్కటి ఉంది. చూసిరండి, సమాజంలో కూడా ఏంటంటే మంచి చేసే ఒక వంతు ఉన్నప్పుడు చెడు చేసే వంతు వంద శాతంలో వందలో ఎనభై తొంభై శాతం చెడు ఉంది, మంచికి పది శాతం ఉంది. అలాంటప్పుడు మంచి ఎలా ఎదుగుతుందండి? అందుకు మంచిదాన్ని మార్గంలో కొద్దిగా మార్గం చేసుకున్నప్పుడు ఆ మంచి ఎప్పుడో ఒకసారి తొంభై శాతం కావచ్చు, తొంభై తొమ్మిది శాతం కావచ్చు, వంద శాతం కావచ్చు. అంతు అందుకు మన మంచిని పోషించకుండా కానీ ఆ మంచిని నిర్జీవం లేకుండా, జీవం లేకుండా, ప్రాణాన్ని పోయే కాకుండా ఆ ప్రాణం ఉండే స్థాయి కన్నా బతికించాలి. చెడును గుట్టల కొద్ది కొమ్మల కొద్ది ఎదుగుతా అంటే చివరికి ఎప్పుడో ఒకసారి కుప్పకూలి అడ్డం పడిపోతుంది. ఒక మొక్కలో కూడా అలే, చెడు మొక్కను తీసేయండి, మంచి మొక్కను కాపాడుకోండి. మన చుట్టూ ఉన్న ఇంటి చుట్టూ కానీ మనం ఉన్న చుట్టూ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతంలో గరకగడ్డి, ఉత్తరేణి, పిప్ప పిప్పంట, అంతేకాకుండా పుటపుటాలం, కొండపిండి, ఎన్నో తెల్లగలిజేరు, ఇలాంటి ఎన్నో లెక్కలేని అన్ని ఔషధ మొక్కలు, ఔషధ వనమూలికలు ఉన్నాయి. వాటన్నిటిని సేకరించండి, మంచిని బతికించండి, చెడును జీవించజేయకుండా దాని చక్కనే అదే ఎదుగుతుంది. కానీ ఎప్పుడైతే మంచిని కాక మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేసినావో ఆ మంచి ఎప్పటికైనా కానీ ఈ చెడుగా గుట్టలు గుట్టలు పెరిగింది కూడా కిందికి కూలే అవకాశంగా ఉంటుంది. కానీ నేను చెప్పబోయేది ఏంటంటే అలాంటి చెట్టు మొక్కలను, అలాంటి కలుపు మొక్కలను తీసేయడానికి మన మనసులో కూడా ఎప్పుడు ఏకదాటిగా నిశ్చయంతో ఉంచుకున్నామో అప్పుడు కూడా మన యొక్కటి బాధ్యత పెరిగి మన శరీరం మీద మనమే ఒక నికచక్కంగా మంచి ఒడవడికను నడుచుకునే అవకాశంగా ఉంటుంది. అందుకు మీకు చూపిస్తున్న ఆయుర్వేదం చూడండి, ఇవన్నీ ఇవన్నీ మంచి మొక్కలే. ఇటు చూడండి, ఇది అతిబల చెట్టు, ఇది పాలాలం, దీన్నే పుటపుటాలం అంటారు. ఇవి చూడండి, ఇంతకుముందు చూపించినండి అవి వైఆర్ మన ఏది సువా చెట్టు, వైఆర్ బామ. అయితే నేను ఇలా చెప్పబోయేది ఒక కాన్సెప్ట్ అండి. నాకు అందరు ఫోన్ కాల్ చేస్తున్నారు, దీన్ని ఎప్పుడు నేను ఉపయోగించలే. నేను షార్ట్ వీడియో షార్ట్ వీడియోలో కొన్ని వేరే ఒక వీడియోలో పెట్టినా కానీ దాన్ని ఉపయోగించుకున్నా ఉపయోగించుకోకున్నా కానీ ఎప్పుడైతే మన శరీరంలో మన ఆహారం తీసుకున్నప్పుడు మన నోట్లో దంతములు ముప్పై రెండు అంటే పదహారు జతల దంతముల కింద ముప్పై రెండు సార్లు నమిలినప్పుడు ఎప్పుడు నమిలినామో మన యొక్క లాలాజల గ్రంథుల నుంచి లాలాజలం ఉచ్చుకుంటూ ఆ నమిలిన కొద్దు లాలాజలం ఉచ్చుకుంటూ ఎంతో కొంత భాగము దాదాపు ఒక ఫిఫ్టీ శాతం ఫార్టీ శాతం కనుక మన నోట్లో కనుక ద్రవరూప ఘన నుండి ద్రవరూపకంగా మన నోట్లో మార్చుకున్నప్పుడు మన శరీరం ఆటోమేటిక్గా ఆధీనంలో ఉన్నట్టు. కానీ ఎవరైతే ఘన పదార్థాన్ని అదే ఘన పదార్థంగా మింగినప్పుడు మన శరీరం ఆధీనం తప్పినట్టు. అది ఎంతమంది చేస్తున్నారో వాళ్ళ యొక్క గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాలి, ఒకసారి విస్మరించుకోవాలి. మళ్ళీ నన్న తప్పిదం చేయకుండా ఖచ్చితంగా మన నోట్లో మన ఆహారం తీసుకున్నప్పుడు నోట్లో ముప్పై రెండు సార్లు నమిలినప్పుడు ద్రవరూపకంగా మార్చుకొని అన్నవాహిక నుంచి జీర్ణాశయం, జీర్ణాశయం నుంచి చిన్న పేగు, పెద్ద పేగు నుంచి పాయు మార్గంలో బయటికి వెళ్ళిపోతుంది. ఇది తటస్థంగా ఆరోగ్యవంతులు ఉండవలసిన యొక్క ఆరోగ్య రీత్యా. కానీ మనం కొందరు తప్పిదాలు చేయబట్టు మన శరీరంలోని కొన్ని యొక్క ప్రభావాలతోనూ లేక జెనెటిక్ ప్రాబ్లంతోనూ వచ్చినప్పుడు జీర్ణాశయంలో ఏదో ఒక అవరోధాలు జరిగినప్పుడు మన శరీరంలో ఎక్కువ శాతము మలముతోని మలబద్ధకముతోని అంటే ఎప్పుడైతే మోషన్స్గా ఫ్రీగా లేనప్పుడు అలాంటి వాళ్లకు నేను చెప్పబోయేది ఈరోజు అండి ఆయుర్వేద మూలారా. దీన్ని ఏమంటే పాలలం అంటారు. ఎప్పుడైతే మన శరీరంలో మన ఆహారము నిక్కచక్కంగా సహజంగా తీసుకున్నప్పుడు సరళీకృతంగా ఆహారం జీర్ణమై బయటికి పాయు మార్గముగా ఏదో ఒక అవస్థ లేకుండా దానంతట తానే ఒక మోషన్ రూపంగా బయటికి మలం వచ్చిందనుకోండి, మన శరీరము మనము ఆరోగ్యంగా వంతంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ మల మార్గంలో ఆ మలముగాంక ఇబ్బందులు పెట్టుకుంటూ ఒక మరుగుజ్జుతనంగా వండుకుంటూ లేక మలబద్ధకం లాగా వచ్చిందనుకోండి, అప్పుడే మన శరీరము ఆధీనము లేనట్టు మనకెంతో ఒకంత ఏదో ఒక వ్యాధి సోకినట్టుగా అది కూడా ఒక పరిగణలోకి తీసుకుంటారు. కానీ అలాంటి వ్యక్తులకు కొందరికి కిడ్నీ క్రియాటిన్ ఎక్కువగా దాదాపుగా four point five point seven point ఉంది. అలాంటి వాళ్ళకు కూడా క్రియాటిన్ లోపంతో కూడా క్రియాటిన్ ఎక్కువ పెరిగినప్పుడు కూడా కిడ్నీ యొక్క డయాలసిస్ వరకు పోయిన వాళ్ళ వ్యక్తులకైనా, లివర్ ఫంక్షన్లో లివర్లో కూడా లివర్ సిరో సిరోసిస్ లాగా వచ్చిన వాళ్ళకైనా ఎవరికైనా మలము మలబద్ధకములుగా ఉండి వారానికి ఒక్కసారి ఐదారు రోజులకు ఒక్కసారి పోయే వాళ్ళు కూడా చాలా మందికి ఉన్నారు. అలాంటి వాళ్లకు ఈ పాలలముతోని ఈరోజు అమోఘమైన యొక్క మహాయోగం ఇది. దీన్ని పాలలం అంటారు. దీన్ని సమూలంగా తీసుకోవాలి. దీన్ని ఈ యొక్క పాలలంలో ఏర్ల కంచెని సమూలంగా తీసుకొని దీనికి దాదాపుగా సమూలంగా తీసుకున్నప్పుడు ఒక నాలుగు వందల గ్రాములు ఉందనుకోండి, ఒక యాభై గ్రాములు శొంఠి, ఒక యాభై గ్రాములు ఇది కండ చక్కెర, యాభై ఒక యాభై వంద గ్రాములు మెత్తగా చూర్ణం చేసుకోవాలి. దీన్ని మామూలుగా ఏదన్నా ఒక పది గ్రాముల ఒక యాభై గ్రాముల ఆవు నెయ్యి వేసి ఈ ఆవు నెయ్యిలో ఉడికించుకోవాలి. దీన్ని ఈ యొక్క పాలను ముక్కలు ముక్కలుగా ఫస్ట్ దీన్ని సేకరించి మంచి శుభ్రమైన నీళ్ళల్లో ఒక చిటికెడు పసుపు వేసి ఒక చిటికెడు ఉప్పు వేసి ఒక ఇరవై నిమిషాలు అర్ధ గంట వరకు నానబెట్టి మళ్ళీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టి మెత్తగా తరిగి దాన్ని మెత్తగా తరిగి కొద్దిగా ఆవు నెయ్యి వేసి దీన్ని మెత్తగా అందులో కలుపుకొని, అంటే ఆ నెయ్యిలో స్టీల్ పాత్రలో నెయ్యి వేసి అందులో ముక్కలుగా తరిగిన దాన్ని వేసి అందులో సొంటి కానీ స్ఫటిక బెల్లం కలుపుకొని ఉంటే మెత్తగా దగ్గరికి వచ్చేదాకా లేహంలాగా తయారు చేసుకోవాలి. ఈ దీన్ని లేహంలాగా తయారు చేసుకున్నప్పుడు ఎందుకంటే ఇందులో పచ్చిదనం ఉంటుంది, ఎప్పటికప్పుడే ఏ రోజు ఆ రోజు తయారు చేసుకున్నా లేక ఒక్కోసారి చేసుకుని వారం రోజులు కానీ ఉపయోగించుకున్నా వయసుని పరిమితిని బట్టి బాగా క్రియాటిన్లోనే క్రియాటిన్ ప్రాబ్లం కాకుండా కీళ్ళవాతంతో లాగా వచ్చి చాలా ఇబ్బందులు పడే వాళ్ళకైనా కానీ ఉదయము రెండు నుంచి మూడు చెంచాలు, సాయంత్రం రెండు నుంచి మూడు చెంచాల లాగా రాత్రిపూట పండుకునేటప్పుడు కనుక తీసుకుంటే, ఉదయం సాయంత్రం కనుక తీసుకున్న ఉంటే ఖచ్చితంగా మన శరీరంలో ఎలాంటి యొక్క వాతం ఉన్నా, మన శరీరంలో మలంతోని యొక్క మోషన్స్ ఫ్రీగా లేని వాళ్ళకైనా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ పాయు మార్గంలో ఆ మలం బయటికి విసర్జించబడుతుంది. ఇలాంటి యొక్క అమోఘమైన యొక్క పాలల యొక్క లేహము, దీనే పాలల లేహం అంటారు. మోషన్ ఫ్రీ మోషన్ సొంటి స్ఫటిక బెల్లము యొక్క పాలలం కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితమైన మన యొక్క పాయు మార్గంలో మన మలం అనేది శరీరం మీద కానీ ఎలాంటి అవస్థలు పడకుండా బయటికి ఒక ద్రవరూపంగా విసర్జించే అవకాశంగా ఉంటుంది. కొందరికి సాధ్యనంత వరకు వయసు పరిమితిని బట్టి, లేకపోతే కొందరికైతే ఒక్కసారి చేస్తే ఒక నాలుగైదు సార్లు మోషన్స్ పోయి కొంచెం డీల్ అవుతారు. అలాంటి వ్యక్తులకి ఏం చేయాలంటే, ఎప్పుడైతే ఈ పాలలంతో ఎక్కువ మోషన్స్ పోయిందనుకోండి, కొద్దిగా మజ్జికలనన్నా, లేదంటే ఎక్కువ మోషన్స్ అయిందనుకోండి మజ్జికలనన్నా లేక పాలనన్నా కొద్దిగా నిమ్మరసం పిండుకొని మళ్ళీ తాగుతూ ఆటోమేటిక్గా మోషన్ తక్కువ అవుతుంది. దీనివల్ల ఉపయోగించుకొని ఇది ఒకటే కాదండి, ప్రపంచంలో ప్రతి మొక్కలో ఒక ప్రపంచం ఉన్నది. మనిషి యొక్క మేధాశక్తిలో ప్రపంచం ఎంత ఇమిడి ఉన్నదో ఈ యొక్క ప్రపంచం లాగానే ఈ మొక్కలో కూడా అంత ఇమిడి ఉన్నది. దీంతో ఇంకా చాలా వైద్యాలను మంచి ముందు ముందు కాలంలో చెప్పుకుంటూ పోతున్నాం. ప్రతి ఒక్కరూ నడుము కట్టుకొని ఈ యావత్ ప్రపంచంలో ఆయుర్వేదం వైపే మళ్ళాలని ఆశిస్తూ, ఆయుర్వేద అభిమానులారా, ఇది మంచి సీజన్. అంటే దాదాపుగా మన వ్యాధులు మన మీద ఈ యొక్క కొత్త మొక్కలు వచ్చి ఆ కొత్త మొక్కల మీద ఇతర సూక్ష్మజీవులను బ్యాక్టీరియాస్ ఉపయోగించుకొని మన శరీరం మీద ప్రభావితం చేసి వ్యాధులు దారితీసే కాలం. దీన్ని పారగొట్టడానికి ఒకటే ఒకటే మార్గం, దోమలను దూరం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ దోమలు దూరం కొట్టడానికి ప్రయత్నం చేసిన మంచి మంచి ఔషధ గుణాల మొక్కను దూరం చేయకండి. వయ్యారబామ ఒకటి, సువ్వా చెట్టు రెండింటిని తొలగించుకొని మిగతా చెట్లను మంచిగా శుభ్రం చేసుకోండి. మన ఇంటి చుట్టూ యొక్క పరిశుభ్రత కనుక పాటించినప్పుడు మన శరీరం కూడా అంత ఆరోగ్యవంతంగా ఉంటుంది. అలాంటి ఒక ఈ మొక్కలే కాకుండా మంచి మనం ఉపయోగపడే మొక్కలను ఉపయోగించుకొని ఈ యావత్ ఒక ప్రపంచ లోకంలో ఎలాంటి వ్యాధిగ్రస్తులు లేకుండా మంచి వ్యాధిగ్రస్తులుగా, మంచి ఆరోగ్యవంతులుగా వర్ధిల్లాలని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.